వచ్చే ఆదివారం నుంచి మీకు నైట్ క్లాసులు వచ్చే నెల పై వచ్చే నెల కూడా ఉన్నాయంటే మెరక తోలుకున్నాం కదా మనం, అక్కడ పర్మనెంట్గా షెడ్ వేసేసుకుంటే దీన్ని పడేసి మట్టి తోలించుకోవచ్చు అనే ఆలోచనలో మీకు సెలవు ఇవ్వడం జరుగుతుంది. మీరు చక్కగా చదువుకోండి. ఈరోజు రెండో పాఠం ఏంటంటే, టైటిల్ ఏంటంటే నా ఇష్టం నీ ఇష్టం దేవుడి ఇష్టం, వీటిలో ఏది నీ ఇష్టం?
దేవుని ఇష్టమే మా ఇష్టం.
ఓకే, పాఠం పేరు నా ఇష్టం నీ ఇష్టం దేవుని ఇష్టం, వీటిలో ఏది నీకు ఇష్టం, వీటిలో ఏది నీ ఇష్టం? నా ఇష్టం అనే మాట ఎవరు ఎప్పుడు పలుకుతారో చెప్పండి మీరు. ఎవరైనా నా ఇష్టం అనే మాట ఎప్పుడు పలుకుతారు? ఒళ్ళు కొవ్వు పట్టినట్టు అంటారా? అంతే, కరెక్టే నేను చెప్పిన మాట.
నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటాను, నువ్వు ఎవరు అని.
ఎప్పుడు అంటారు? ఎప్పుడు నా ఇష్టం అని ఎప్పుడు అంటారు?
అది ఒంట్లో
ఈగో
ఒళ్ళు కొవ్వినప్పుడు కరెక్టే.
కొవ్వు
ఈగో హర్ట్ అయినప్పుడు.
అహం దెబ్బతినో, వెరీ గుడ్. గర్వంతో మదం ఎక్కినప్పుడు,
ఎవరి మాట లెక్క చేయనప్పుడు.
ఎవరి మాట లెక్క చేయనప్పుడు. నా ఇష్టం అనే మాట మనిషి ఎప్పుడు అంటాడంటే, చెడు అలవాట్లకు అలవాటు అయిపోతాడు చూసారా, వాడిని మానరా వద్దురా అంటే ఏమంటాడంటే, నా ఇష్టం, నా జీవితం, నా సంపాదన, నా కష్టం, నా ఇల్లు, మా అమ్మ డబ్బు, మా నాన్న డబ్బు, నీకెందుకు అంటాడు.
నా ఇష్టం.
ఇంకెప్పుడు అంటారు నా ఇష్టం చెప్పండి?
పెళ్ళాన్ని కొడుతుంటే అడ్డం వెళ్తే అంటాడు.
పాపం చేస్తూ దొరికిపోయారు అనుకోండి, మళ్ళీ దొరికిపోయారు, మళ్ళీ దొరికిపోయారు, అప్పుడేమంటాడు?
నా ఇష్టం, నా ఇష్టం.
నా ఇష్టం, ఏం చేస్తావు చేసుకో, అందరికీ తెలుసు.
దొరికిపోయారుగా, నా ఇష్టం,
ఒకటి, చెడు అలవాట్లకు బానిస అయిపోయిన వాళ్ళు అనే మాట ఏంటంటే నా ఇష్టం ఉంటే వంట పోతే పోతా. అలాగే పాపం చేసేవాళ్ళు కూడా చెప్పే మాట ఏంటంటే నా ఇష్టం.
నా ఇష్టం.
గర్వం, అహంకారం ఎంత కూడా తలకెక్కిన వాళ్ళు అనే మాట ఏంటంటే నా ఇష్టం. మీకు నా ఇష్టం అనే మాట చిన్న చిన్న మాటలా కనపడుతుంది, కానీ ఇది ఎంత ప్రమాదమో ఒకసారి మీకు చెప్తాను.
చాలా
ఇంకా నా ఇష్టం అనే మాట ఇంకెప్పుడు వాడతాం చెప్పండి? కోడేశ్వరే, నా ఇష్టం, నువ్వు నా భార్య, నా మాట వినాల్సిందే అంటా నేను.
బాగా డబ్బు సంపాదించి
వెరీ గుడ్. బాగా డబ్బున్న మనిషి ఏమంటాడంటే నా ఇష్టం అంటాడు.
నా ఇష్టం.
భర్త ఏమంటాడంటే భార్యని, నువ్వు నా భార్యవి, నేను నిన్ను చేసుకున్నాను, నా ఇష్టం అంటాడు.
నేను చేసుకుంటాను.
నా మాట వినాలంటాడు, నా ఇష్టమే జరగాలంటాడు.
నా ఇష్టమే జరగాలి, నా ఇష్టమే జరగాలి.
ఇంకా నా ఇష్టం, నా ఇష్టం మనం ఎప్పుడు అంటాం చెప్పండి? అందరి సంగతి వదిలేద్దాం. మనం ఎప్పుడు అంటాం? మనం గర్వం తలకెక్కితే నా ఇష్టం అంటాం, డబ్బు ఎక్కువైతే నా ఇష్టం అంటాం,
అంటాం. నా ఇష్టం.
మంచి హోదాలో ఉన్నప్పుడు నా ఇష్టం అంటాం. నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం. ఎంత ప్రమాదం తీసుకొచ్చిందంటే ఈ నా ఇష్టం అనే పదం భూమి మీదకి జలప్రలయాన్ని తీసుకొచ్చి అంతమంది జనాభా ఉన్నారు, అంతమంది జనాభాని చంపేసింది. సంవత్సర కాలం పాటు ఆ 8 మందిని నీళ్ళలో తేలగొట్టింది, జీవరాశులు మొత్తాన్ని చంపేసింది. ఇది చిన్న ప్రమాదం అంటారా?
పెద్ద
చాలా పెద్దది. 40 రోజులు ప్రచండమైన వర్షం కురిస్తే పెద్ద పెద్ద పర్వతాలు మొత్తం మునిగిపోయినాయి అంట. ఒక్కసారి ఆలోచించండి, కారణం ఏంటి?
నా ఇష్టం.
నా ఇష్టం. మీకు బైబిల్లో రెఫరెన్స్ చూపితే చూడండి, ఆదికాండం 6వ అధ్యాయం, 6వ అధ్యాయం 1, 2, 3 వచనాలన్నీ 2వ వచనం చూడండి సరిపోద్ది. ఆదికాండం మొదటి పుస్తకం 6వ అధ్యాయం 1, 2, 3 వచనాలు 2వ వచనం చదవండి సరిపోద్ది.
దేవుని కుమారులు
దేవుని కుమారులు అంతే కరెక్టే, నరుల కుమార్తెలను
నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి
చక్కని వారిని చూసి వారందరిలో తమ మనస్సునకు వచ్చిన వారిని, తమ మనస్సునకు వచ్చిన వారిని అంటే
వారందరిలో తమకు మనసు వచ్చిన వారు
వాళ్ళ ఇష్టం.
వాళ్ళకి ఎవరి ఇష్టమైతే వాళ్ళ, నా ఇష్టం. 3వ వచనంలో దీని గురించి దేవుడు ఏమంటున్నాడు చూడండి. 3వ వచనంలో దేవుడు మనసుకు వచ్చిన వాళ్ళు పెళ్లి చేసుకుంటే దేవుడు ఏమంటున్నాడంటే, అప్పుడు యెహోవా ఎల్లప్పుడూ వాదించదు,
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో వారు తమ అక్రమముల విషయంలో
వారు తమ అక్రమం. ఏది అక్రమం అంటే వాళ్ళ మనసుకు వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోవడం అనేది అక్రమంగా దేవుడు చూస్తున్నాడు.
నా ఇష్టం తప్పింది అక్రమం.
అంటే ఇక్కడ ఎవరిష్టం లేదు, దేవుడి ఇష్టం, దేవుడి ప్రణాళిక, దేవుడు చెప్పిందంతా కూడా ఏమైందంటే గప్చిప్ అయిపోయింది. ఇక్కడ ఏమంటున్నాడు, వాళ్ళు వాళ్ళ మనసుకు వచ్చిన వాళ్ళు అంటే మా ఇష్టం వచ్చిన వాళ్ళు చేసుకుంటామని చేసేసుకున్నారండి. దేవుడు దాన్ని ఏమన్నాడంటే అక్రమం అన్నాడు. వెంటనే ఏం తీసుకొచ్చాడంటే జలప్రలయాన్ని తీసుకొచ్చి మొత్తం అందరినీ చంపేశాడు.
జలప్రలయం.
నా ఇష్టం అనే మాట ఎంత ప్రమాదం ఒకసారి ఆలోచించండి.
ఎంత ప్రమాదం.
ఇలా ఉంటే కొత్త నిబంధనలు యేసుక్రీస్తు చెప్పిన మాట, ఒక ధనవంతుడు, లాజరు లూకా సువార్త 16వ అధ్యాయం 19 నుంచి 25 మీకు ఇంతకాలం నుంచి చదువుకున్న రెఫరెన్స్ అది. ధనవంతుడు పాతాళ లోకంలో అగ్నిజ్వాలల్లో యాతన పడడానికి కారణం ఏంటంటే భూమి మీద ఏమన్నాడంటే నా ఇష్టం అన్నాడు.
తన ఇష్టం ప్రకారం
అప్పటి కాలంలో వాళ్ళకి మనసుకు నచ్చిన వాళ్ళు వాళ్ళు పెళ్లి చేసుకుని జలప్రలయం రప్పిస్తే, ఈయన భూమి మీద బతికినంతకాలం నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం అన్నాడు. ఇప్పుడు అగ్నిజ్వాలల్లో యాతన పడుతున్నాడు.
యాతన.
నా ఇష్టం అనే పదం ఒక మనిషిని ఎక్కడ తీసుకెళ్ళిపోయింది? పాతాళ లోకంలో నరక శిక్ష. తర్వాత భవిష్యత్తులో క్రీస్తు రెండో రాకడలో ఎక్కడికి వెళ్ళిపోతాడంటే అతను నరకానికి వెళ్ళిపోతాడు. కాబట్టి ఎక్కడికి తీసుకెళ్ళిపోయింది? భూమి మీద నా ఇష్టం అనే మాట నువ్వు వాడావు అంటే తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు అంటే, ఒకటి నరకానికి వెళ్తావు, రెండు నీ వల్ల ఏదో ఒక ప్రళయం కుటుంబంలో కానీ సమాజంలో కానీ గ్రామంలో కానీ రాబోతుందని అర్థం. కాబట్టి నా ఇష్టం అనే మతం చాలా ప్రమాదం. ఎప్పుడు కూడా నా ఇష్టం అనే పదం మనం వాడకూడదు. నా ఇష్టం అంటే అర్థం ఏంటి?
దేవుడి ఇష్టం లేదు ఇక.
ఇక ఎవరితో నాకు అసలు దేవుణ్ణి కూడా పక్కన పెట్టేసినట్టే కదా అర్థం. నా ఇష్టం అంటే అసలు దేవుడు ఎవరో నాకు తెలియదు, దేవుడితో నాకు సంబంధం లేదు, నా ఇష్టం, నేనే దేవుణ్ణి అన్నట్టుగా మాట్లాడినట్టు.
నాకు నేనే.
రెండోది ఏం చెప్పాను?
నీ ఇష్టం.
నీ ఇష్టం. ఇదేం తప్పు? దీనికి కూడా చూద్దాం. రాజులు గురించి నేను మీకు రెఫరెన్స్లు చూపించట్లేదు, టైం అయిపోతుందని. మొదటి రాజుల గ్రంథంలో ఇదంతా ఉంటుంది. సొలొమోను గారు కట్టించిన బంగారు దేవాలయం ఇప్పటికి కూడా నిల్చుంటే ప్రపంచం అంతా అంతకు మించిన వింత ఇంకోటి ఉండదు. అంత బంగారు దేవాలయాన్ని కట్టించిన మహారాజు గారు దేవుని మాటకు అవిధేయుడై ఎక్కువ మంది స్త్రీలను వివాహం చేసుకోవటం వల్ల ఆయన అన్న మాట ఏంటంటే, నీ ఇష్టం, నీ ఇష్టం. భార్యలతో ఏమన్నాడు?
మీ ఇష్టం.
మీ ఇష్టం. ధూపం ఏమంటారు? ఓకే. బలిపీఠం కట్టమంటారు? ఓకే. మీ ఇష్టం, మీరు ఏది చెప్తే అది
మీ ఇష్టం అనేక అన్నాడే.
మీ ఇష్టం. వాళ్ళ దేవతల వైపుకి వాళ్ళు ఏం చేశారంటే ఆయన్ని తిప్పేశారు.
తిప్పేశారు.
అది ఎంత ప్రమాదమో ఇది అంతే ప్రమాదం.
ఇది అంతే.
చరిత్ర అంతా నేను రెండు ముక్కలు చెప్తే మీకు అర్థమైపోయింది కదా. ఏ బంగారు దేవాలయం అయితే కట్టించాడో ఆ బంగారు దేవాలయాల దగ్గరే బలిపీఠాలు కట్టించి ప్రజలందరినీ పిలిచి దోపాలు వేసాడు. ఏమని? మీ ఇష్టం. ఎవరిష్టం?
భార్యలు
భార్యలు ఇష్టం. భార్యలు మీరు ఏం చెప్తుంది మీ ఇష్టం. మీరు ఏం చెప్తే మీరు దూపం వేయమంటారా? ఓకే. బలిపీఠం కట్టమంటారా? ఓకే. ఇంకో ఆయన ఉన్నాడు అదే రాజుల గ్రంథంలో, అహాబు రాజు యెజెబెల్ అయిన అన్ని స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. నాబోతు ద్రాక్ష తోట అడిగాడు. భార్యతో ఏం చెప్పాడు? నీ ఇష్టం, నాకు పొలం కావాలి, నీ ఇష్టం. సంతకం పెట్టాడు. ఏదేదో ఆవిడ రాసుకుంది. ఆ మనిషిని చంపేసి పొలం అప్పు చెప్పింది.
ఏ బైబిల్ చదువుతున్నాడు.
తర్వాత ఇద్దరు చచ్చిపోయారు. ఏంటి ఇక్కడ? నీ ఇష్టం. ఎవరిష్టం? నీ ఇష్టం. అర్థం అవ్వలేదు మీకు? నా ఇష్టమైనా తప్పే, నీ ఇష్టమైనా తప్పే.
మీ ఇష్టం తప్పే.
రెండిట్లకు కూడా శిక్ష ఎలా ఉందంటే ఘోరంగానే ఉంది.
ఘోరంగానే.
సొలొమోను గారు, తర్వాత అహాబు రాజు. మరి కొత్త నిబంధనలో కూడా ఒకళ్ళు అన్నారు. కొత్త నిబంధనలో హేరోదియా కూతురుతో నాట్యం ఆడించి రాజుగారు ఏమంటారంటే, ఆ రాజ్యంలో సగం కావాలి, ఏం కోరుకోమంటే అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ
యోహాను.
నీ ఇష్టం.
నీ ఇష్టం, అమ్మ నీ ఇష్టం. అమ్మ ఏం చెప్పింది?
యోహాను గారు.
యోహాను గారు తల అడిగింది. ఓకే నీ ఇష్టం అమ్మ, నువ్వేం చెప్తుంది. అక్కడ రాజుగారు ఏం చెప్పాడంటే రాజ్యంలో సగం ఇస్తా అన్నాడు, తల మనకెందుకు, రాజ్యంలో సగం ఉంటే అనుభవించవచ్చు కదా అని అడగాలి. ఏమంది ఆవిడ?
తల్లి ఇష్టం ప్రకారం.
నీ ఇష్టం, నువ్వు తల అడుగుతున్నావు కదా, ఓకే నేను వెళ్ళి తల అడుక్కొస్తానని తల అడుక్కుని తీసుకొచ్చింది. నీ ఇష్టము ప్రమాదమే, నా ఇష్టం కూడా ప్రమాదమే. మూడో ఇష్టం ఏంటి?
దేవుని
సరే సరే, మూడు దీంట్లోనే మూలానికి వెళ్ళి ఆలోచిస్తే ఆదాము అవ్వలు అన్నారు కదా. ఆదాము గారు అవ్వతో ఏమని ఉంటాడు?
నీ ఇష్టం, నీ కావాలి.
నీ ఇష్టం.
నీ ఇష్టం, పండించావు ఓకే, నీ ఇష్టం, తినమంటావు ఓకే తింటా. అదే కదండి జరిగింది, ఇండైరెక్ట్గా జరిగింది అదే కదా, నీ ఇష్టం. మూడోది దేవుని ఇష్టం. దేవుని ఇష్టం. దావీదు చదవం తర్వాత కంటిన్యూషన్. దావీదు
ఇష్టానుసారం
నా ఇష్టానుసారుడైన మనుషుడు.
మనుషుడు
ఒక భక్తుని గురించి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, దావీదు అతని ఇష్టానుసారంగా బతకలా, ఎదుటి వాళ్ళ ఇష్టానుసారంగా బతకలా, నా ఇష్టానుసారంగా బతికాడు.
నా ఇష్టానుసారుడు.
ఎక్కడున్నాడు దావీదు? పరదేశంలో నెమ్మది పొందుతున్నాడు. నా ఇష్టమన్నా నీ ఇష్టం కానీ బ్రతికినా వేదన పొందే స్థలానికి వెళ్ళిపోతాం, నరకానికి వెళ్ళిపోతాం. దేవుని ఇష్టానుసారంగా బ్రతికితే పరదేశికి పరలోకానికి వెళ్ళిపోతాం. కీర్తనల గ్రంథం చూడండి, 119 119 బాగా ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. దావీదుని దేవుడు ఏమన్నాడంటే, నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, దేవుని ఇష్టానుసారుడైన మనుషుడు అని దేవుడు దావీదు గారిని అన్నాడంటే దావీదు ఏం చేస్తుంటాడు అనేది కీర్తన గ్రంథం 119:19.
నేను భూమి మీద
19వ వచనం.
నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము, నీ న్యాయ విధుల మీద నాకు
పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము. నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది.
ఎడతెగని ఆశ కలిగి ఉన్నాను, దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది,
దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది. గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు.
గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు, నేను నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు.
నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. నేను నీ శాసనమును అనుసరించుచున్నాను.
నేను గుర్తుంచుకోండి, మనకు కావాల్సిన పాయింట్ వచ్చింది. నేను నీ శాసనములను అనుసరించుచున్నాను, నా మీదకు రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము.
అనుసరించుచున్నాను. నా మీదకి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము. అధికారులు నాకు
సరిపోతుంది. నీ శాసనములు
నేను అనుసరించున్నాను.
నేను అనుసరించుచున్నాను. దేవుడు ఏమన్నాడంటే దావీదుని, దావీదు నా ఇష్టానుసారుడైన మనిషి అన్నాడు. దావీదు ఏం చేస్తున్నాడు?
ఆయన శాసనాలు
ఆయన శాసనాల్ని
పాటిస్తున్నాడు.
అనుసరించుతున్నారు,
అనుసరిస్తున్నాడు. అంటే అనుసరిస్తున్నాడు అంటే అర్థం ఏంటి? మంతెన సత్యనారాయణ రాజు గారు డైట్ ఫాలో అవుతున్నారంటే అర్థం ఏంటి?
తింటున్నారు.
ఆయన అంటే ఇష్టమని అర్థమైందా?
ఆయన అంటే ఇష్టం. ముందు ఆయన ఇష్టపడకుండా మనం డైట్ ఫాలో అవుతామండి? అవుతామమ్మా. అంటే దేవుడికి, దావీదు గారికి దేవుని యొక్క శాసనాలంటే బాగా ఇష్టం. కాబట్టి దేవుడు ఏమన్నాడంటే నా ఇష్టానుసారుడైన మనుషుడు. దేవుని శాసనాలు మనకి ఇష్టమైతే దేవుని ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవటం అనేది జరిగిద్ది. కీర్తనల సామెతల గ్రంథం 21 అధ్యాయం 3వ వచనం చూడండి. సామెతల గ్రంథం 21 అధ్యాయం 3వ వచనం. సామెతల గ్రంథం 21 అధ్యాయం 3వ వచనం.
నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట
నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట
బలులను అర్పించు యెహోవాకు ఇష్టము.
దేవుడికి ఇష్టం ఏంటి?
శాంతి.
ఇప్పుడు మనం మన జీవితంలో ఏమనాలంటే అంతా దేవుడి ఇష్టం అండి, దేవుడి ఇష్టం అండి, దేవుడి ఇష్టం. దేవుడి ఇష్టం ఏంటి? శాసనాల్ని గైకొనటం దేవుడికి ఇష్టం.
నీతి న్యాయం.
నీతి న్యాయాలు హరిబొమ్మలు చదువు. నీతి న్యాయములు
అనుసరించి నడుచుకొనుట
అనుసరించి నడుచుకొనుట
బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము.
దేవునికి ఇష్టమైంది ఏంటంటే, దేవుని ఇష్టం ఏంటి? శాసనాలను అనుసరించి నడుచుకోవటం, నీతి న్యాయాలతో భూమి మీద బ్రతకడం ఎవరికి ఇష్టం?
దేవునికి.
దేవునికి ఇష్టం. తర్వాత లూకా సువార్త 12వ అధ్యాయం 32వ వచనం.
లూకా సువార్త
సింపుల్గానే అయిపోద్దండి.
12వ అధ్యాయం.
32వ వచనం. లూకా సువార్త 12వ అధ్యాయం 32వ వచనం.
చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది.
చిన్న మందా భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. మనం పరలోకం ఇవ్వడానికి దేవుడికి ఇష్టం అంటండి. ఇంకెవరు మనల్ని ఆపేది చెప్పండి? అసలు పరలోకం ఇవ్వడానికి ఎవరికి ఇష్టం అంట?
దేవునికి.
దేవుడికే ఇష్టం అంట. ఓకేనా? తర్వాత 1 పేతురు పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం. 1 పేతురు పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. 1 పేతురు పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం చూడండి.
ప్రియులారా, శరీర విషయంలో
శరీర విషయంలో శ్రమపడిన వారు శరీరమందు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక
దేవుని ఇష్టానుసారముగానే
దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు
నడుచుకున్నట్లు పాపముతో జోలియక ఏమీ లేక ఉండును.
పాపముతో జోలియక ఏమీ లేకయుందుము. దేవుని ఇష్టానుసారంగా బ్రతకాలి, దేవుని శాసనాన్ని అనుసరించాలి, నీతి న్యాయాలు కలిగి జీవించాలి. దేవుడు దేవుని రాజ్యాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నానని చెప్పుకొచ్చి చివరిలో ఏం చెప్పాడంటే పేతురు గారు రాసిన మాటలో, దేవుని ఇష్టానుసారంగానే మనం బ్రతకాలి. దేవుని ఇష్టానుసారంగా బ్రతకడం అంటే ఏంటి? పాపము జోలికి పోకుండా బతకటమే దేవునికి ఇష్టం అండి. సింపుల్గా ఒక ముక్కలో చెప్పొద్దని చెప్పింది పాఠ సారాంశం కూడా అది. మన మనసులో ఏముండాలంటే పాపం చేయకూడదు. ఇక్కడ కూడా ఏం చెప్పి దేవుడికి ఇష్టం ఏంటి? మనం పాపం జోలికి పోకుండా ఉండటమే దేవుడికి ఇష్టం అండి. ఇప్పుడు మనం దేవుని ఇష్టానుసారంగా బ్రతికితే దావీదు ఎక్కడికి వెళ్ళాడో అక్కడికి వెళ్తాం, లాజరు ఎక్కడికి వెళ్ళాడో అక్కడికి వెళ్తాం. తర్వాత వాళ్ళు పరలోకానికి వెళ్తారు, మనం కూడా పరలోకానికి వెళ్తాం. 1 యోహాను పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం ముగించేసుకుందాం. 1 యోహాను పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం. 1 యోహాను పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం. 1 యోహాను పత్రిక చివరిలో ఉంటుంది.
మరియు
1 యోహాను పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం.
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు,
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు. ఏంటి ఆజ్ఞ? పాపము జోలికి పోకుండా ఉండాలి.
ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను
ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును.
అది ఆయన వలన మనకు దొరుకును.
దేవుని వలన ఏదైనా సంపాదించుకోవాలంటే ఏం చేయాలి?
ఇంకా ఇంకా సింపుల్గా చెప్పండి మీరు. బైబిల్ సారాంశం ఒక్క ముక్కలో అంటే ప్రేమ, యోబు గ్రంథం సారాంశం ఒక్క ముక్కలో అంటే సహనం.
పాపం చేయకూడదు.
వెరీ గుడ్, అంతే.
పాపం చేయకూడదు.
ఇది ఒక్కటే. మనం ఎంత పాపానికి దూరంగా ఉంటే దేవుడికి అంత దగ్గర అవుతాం. మనకి ఏది కావాలంటే అది చేస్తాడంట దేవుడు. ఇదండి లింకు. నా ఇష్టం అంటే మన వల్ల ప్రళయము వస్తుంది, ప్లస్ వేదనకరమైన స్థలానికి వెళ్ళిపోతాం. ఎంత ప్రమాదం. నీ ఇష్టం అన్నా అంతే. దేవుడా నీ ఇష్ట ప్రకారం నేను ఏ పాపం చేయకుండా ఉంటాను అంటే మన మార్గాలు కూడా చక్కగా సరళం చేస్తాడు. చక్కగా నీతి న్యాయాలతో మనం బ్రతికితే, శాసనాలను అనుసరించి బ్రతికితే, పాపం జోలికి పోకుండా బ్రతికితే ఏం చేస్తాడన్నాడు? మనం ఏమి అడిగినానో అది ఇస్తాడు.
అది ఇస్తానన్నా.
ఇప్పుడు క్రైస్తవులుగా మనం అందరం కూడా ఏం చేయబడ్డాము అంటే 1 కొరింథీ పత్రిక చూడండి 6వ అధ్యాయం 20వ వచనం. మనం ఎందుకు నా ఇష్టం నీ ఇష్టం అనే మాట ఎందుకు అనకూడదంటే 1 కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 20వ వచనం.
ఒకటో కొరింథీ 6వ అధ్యాయం.
1 కొరింథీ పత్రిక మనం ఎప్పుడు కూడా నా ఇష్టం నీ ఇష్టం అనే మాటలు ఎందుకు అనకూడదు అంటే విలువ పెట్టి కొనబడిన వారు కనుక.
విలువ పెట్టి కొనబడిన వారు కనుక, విలువ పెట్టి కొనబడిన వారు కనుక.
ఏమంటే రేపటి నుంచి అంటండి ఫ్యాన్లన్నీ స్ట్రైక్ చేస్తున్నాయి అంట. ఊరుకుంటారు మీరు? ఏయ్ 12,000 పెట్టుకున్నా నేను, 1,200 పెట్టుకున్నా నేను, సంవత్సరం వారంటీ ఉంది, కండెన్సర్ బాగయ్యే వరకు నువ్వు తిరగాల్సిందే, వైర్లు కాలిపోయే వరకు నువ్వు తిరగాల్సిందే. ఊరుకుంటారండి? ఏయ్ సంవత్సరం వారంటీ ఉంది నీ దగ్గర, తిరగాల్సిందే అంతే.
అలాగే మన అందరినీ
ఇప్పుడు వెళ్ళేటప్పుడు నేను ఫ్యాన్లు కట్టేసి వెళ్ళి ఏమన్నా అయిద్దని వదిలేసి వెళ్ళినా ఏమనో అయ్యి. ఎందుకని? విలువ పెట్టి కొనుక్కున్నాం మనం.
కొనుక్కున్నాం.
పాలు తాగుదాం ఇంటికి వెళ్ళాను.
సెల్ ఫోన్ 0% అయ్యే వరకు కూడా వాడేస్తాం, ఏమంది మనల్ని అది.
కొరింథీయులకు మొదటి పత్రిక 6వ అధ్యాయం
ఎందుకని?
మనం కొనుక్కున్నాం.
విలువ పెట్టి కొనుక్కున్నాం, మనం ఎలా కావాలంటే అలా వాడుకుంటాం.
6 20వ
అందుకనే మనల్ని కూడా దేవుడు విలువ పెట్టి కొనుక్కున్నాడు కాబట్టి నా ఇష్టం అనే మాట మనం లేదు, ఇక మన ఛాన్స్ లేదు.
మనకు లేదు ఇక, లేదు ఇక.
నీ ఇష్టం, నువ్వు పాపం చేయొద్దన్నా కూడా సింపుల్గా బైబిల్ సారాంశం ఒక్క ముక్కలో ప్రేమలాగో దేవుడికి ఇష్టమైంది బైబిల్ సారాంశం మొత్తంలో తీసుకుంటే ఒక్క ముక్కలో అంటే పాపం జోలికి పోవద్దు.
పాపం.
ఇది చేస్తే మనం దేవుడు మనకి ఏం కావాలంటే అది చేసుకొస్తాడు. అదే మాట 7వ అధ్యాయం 23లో ఉంది చూడండి. 1 కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 23వ వచనం.
మీరు విలువ పెట్టి కొనబడిన వారు
విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీరు ఎప్పుడూ కూడా నాకు దాసులయ్యే ఉండండి కానీ మనుషులకు దాసులై ఉండరు.
కనుక మనుషులకు
దాసులై ఉండడం అంటే మనుషులు ఏది చెప్తే అది చేసే పరిస్థితుల్లో మీరు ఉండకూడదు. విలువ పెట్టి కొనడం అంటే ఎంత విలువ పెట్టి కొన్నాడంటే యేసుక్రీస్తు రక్తానికి విలువ మనం కట్టలేం, అంత విలువ పెట్టి కొన్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఏమనాలంటే భూమి మీద నా ఇష్టం అనే మాట వాడకూడదు.
నీ ఇష్టం.
దేవుని ఇష్టం ఏంటంటే పాపము జోలికి పోకుండా ఉండడం. ఇప్పుడు వాషింగ్ మిషన్ తెలుసు మీ అందరికీ. ఎప్పుడైనా ఏమండి నాకు ఒక 10 రోజులు సెలవు కావాలని అడిగిద్దా? అడిగితే అసలు ఊరుకుంటారా మీరు? ఊరుకోం. ఎందుకని? ఇంత పెట్టి కొన్నాం, అవసరమైతే 4 రౌండ్లు కాబట్టి 5 రౌండ్లైనా నువ్వు ఉతకాల్సిందే అని వేస్తామేమా? ఎదురు తిరిగిద్దా మనకి? ఉందో. అలాగే సెల్ ఫోన్ కూడా అంతే, మన ఇంట్లో ఉండే లైట్లు కూడా అంతే, మన ఇంట్లో ఉండే ఫ్యాన్లు కూడా అంతే. మనం ఒకసారి వాచ్లో కానీ అలారం పెట్టుకుంటాం, సెల్ ఫోన్లో కూడా అలారం పెట్టుకున్నాం, 5ంటికి పెట్టుకున్నాం. ఖచ్చితంగా ఎలా మోగిద్ది అంటారు? అది నిద్రపోకుండా ఉందంటారా? అంతే కదండి, కాదంటారా ఏమనంటారా? మనం నిద్రపోయాం, అది నిద్రపోలేదు కాబట్టే మోగింది. అబ్బాయి నేను నువ్వు 5ంటికి పెట్టావు, నిన్న 5ంటికి పెట్టే వాళ్ళు 6ంటికి పెట్టావు, నాకు కుదరదు, నాకు నిద్రలేదంటదా? నువ్వు రోజు అలారం పెట్టుకున్న ఫోను మోగిద్ది, నువ్వు రోజు అలారం పెట్టుకున్నా క్లాక్ మోగిద్ది, ఛార్జింగ్ ఉంటే, బ్యాటరీ ఉంటే. ఎందుకని మనం వాటిని అలా పనులు చేయించుకుంటామంటే విలువ పెట్టి కొనుక్కున్నాం కాబట్టి అజమాయిషి ఇస్తాం. నా ఇష్టం అంటాం మనం. నా ఇష్టం, నువ్వు తిరగాల్సింది, నైట్ అంతా తిరగాల్సింది. ఇప్పుడు నైట్ అందరం పడుకుంటామండి, నైట్ అంతా తిరుగుతూనే ఉంటుంది ఫ్యాన్. ఇక వేసవకాలం కాబట్టి ఇన్వర్టర్ ఉంటే 24 అవర్స్ తిరుగుతూనే ఉంటుంది. ఏమంటారు?
ఆఫ్ ఉండదు.
నా ఇష్టం, నేను నిన్ను విలువ పెట్టి వెల పెట్టి కొనుక్కున్నాను, వారంటీ కార్డుతో సహా ఉంది, తిరగాల్సింది నా ఇష్టం.
నా ఇష్టం వచ్చినప్పుడు
అలాగే దేవుడు కూడా మనల్ని వెలబెట్టి కొనుక్కున్నాడు కాబట్టి ఆయన ఇష్టం.
ఆయన ఇష్టం.
ఆయన ఇష్టం ఏంటి ఒక్క మొక్కలో చెప్పండి, అంతే.
పాపం చేయకుండా బ్రతకాలి,
పాపము జోలికి పోకుండా దీంట్లో అన్నీ వచ్చేస్తాయి.
మనం బ్రతకాలి.
ఏమొచ్చేస్తాయి? నీ శాసనాలను అనుసరించి నడుచుకోవడం వచ్చేస్తుంది, నీతి న్యాయాలను అనుసరించి నడుచుకోవడం వస్తుంది. పొద్దున్న మనం చెప్పుకున్న మొత్తం అంతా కూడా ఎక్కడికి వచ్చేస్తుంది అంటే ఈ మొక్కలోకే వచ్చేస్తుంది. కాబట్టి దేవుని ఇష్టం ఏంటంటే పాపము జోలికి పోకుండా ఉండాలి. మనం గుర్తుంచుకుంటే పాపం జోలికి పోకుండా ఉంటే మనకి దేవుని ఇష్టానుసారంగా బ్రతికినట్లే. దేవుని ఇష్టానుసారంగా బ్రతికితే దావీదు గారు ఎక్కడికి వెళ్ళారో మనం అందరం కూడా అక్కడికే వెళ్తాం.
పరలోకం.
కాబట్టి పాఠం అర్థమైంది అనుకుంటున్నాను నేను.
అర్థమైంది.
నా ఇష్టము అంటే చాలా ప్రమాదం, నీ ఇష్టం అన్నా చాలా ప్రమాదమే.
దేవుని
దేవుని ఇష్టం అంటేనే మనం సేఫ్ సైడ్లో ఉంటాం.
పరలోకానికి పరలోకానికి
ఇది దేవుని ఇష్టం. దేవుని ఇష్టానుసారంగా భార్య ఉందనుకోండి, కోటేశ్వరి నీ ఇష్టం ఏదైనా ఉండే అనొచ్చు. ఇది మీకు అర్థమవుతుందా? అమ్మో నా ఇష్టం అనేమాట అసలు వాడకూడదని కాదు అక్కడ అర్థం. భార్యాభర్తలు ఇద్దరు దేవుని ఇష్టానుసారంగానే బ్రతుకుతున్నారు.
ఇప్పుడు ఇక
మన ఇద్దరు ఇష్టంగా ఇది చేసుకుందాం, ఇక నీ ఇష్టం ఏ కూరైనా ఉండు అలా మాట్లాడుకోవచ్చు. కానీ పూర్తిగా దేవుని పక్కన పెట్టేసి నా ఇష్టం నీ ఇష్టం అంటే కుదరదు. అర్థమైందని అనుకుంటున్నాను. సరే బాబు గారు ముగింపు మాటలు చెప్పి ముగింపు ప్రార్థన చేస్తారు, ముగించుకుందాం.
ఇగో నన్ను నిలబ అయిపోయింది. ప్రార్థన చేస్తున్నారు తాతగారు, అయిపోయింది.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ వందనాలు స్తోత్రాలు నాయన. ఇప్పటి వరకు నాయన దేవుణ్ణి ప్రేమించటం అంటే ఏమిటి, దేవుడు చెప్పినట్లు బ్రతకటమే దేవుడు ప్రేమించటం అని, పరిస్థితులు చూసి నాయన భయపడటం, వాడు దేవుణ్ణి పూర్ణ మనసుతో ప్రేమించలేడని, పాపం జోలికి పోకూడదని, స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా హృదయంలో దేవుని మీద నమ్మకం ఉంచాలని అనేక విషయాలు నాయన మేము నేర్చుకున్నాం తండ్రి. నాయన ఈ మాటలు వింటున్న మేము ఇన్న మాటల ప్రకారంగా మేమందరము జీవించగలగటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగనే నాయన విన్న మాటలు నాయన మా భక్తిని నాయన అభివృద్ధి చేసుకోవటానికి నీ దృష్టికి నాయన మేమందరం కూడా యథార్థ హృదయం కలిగి నాయన నా ఇష్టం అనే మాటకి చోటు లేకుండా, అయ్యా నీ ఇష్టం అనే మరి నాయన నీకు ఇష్టమైన నీకు అయిష్టమైన కార్యాలకి అవకాశం లేకుండా అయ్యా యేసుక్రీస్తు వారి ద్వారా మమ్మల్ని అందరినీ కూడా మీ పిల్లలుగా ఏర్పాటు చేసుకున్నారు తండ్రి. యేసుక్రీస్తు వారు సొంత రక్తం ఇచ్చి నేను మమ్మల్ని కొనుక్కున్నాడు కనుక తండ్రి, ఇక మాకంటూ ఎటువంటి నా ఇష్టం అనే ఆ మాటకు అవకాశమే లేదన్నట్లుగా ఈ వాక్యం ద్వారా మేము నేర్చుకున్నాం తండ్రి. నీ చిత్తానుసారంగా మరి దావీదు గారు నా హృదయానుసారుడైన మనుషుడని మీరు చెప్పారు తండ్రి. మరి దావీదు గారికి వచ్చిన మంచి మనస్సు, అటువంటి భక్తి నాయన మేము వింటున్న ఈ మాటల ద్వారా మేము కూడా కలిగి ఉండాలని, నీ ఇష్టానుసారంగా మేము బ్రతికితేనే పరలోక రాజ్యంలో ప్రవేశించగలమని మేము తెలుసుకున్నాం తండ్రి. అటు రీతిగా మేమందరము బ్రతుకుతూ నీకు మహిమార్థంగా అయ్యా నేను సంతోష పెట్టుకుంటూ నాయన మా జీవితాలు నీ సన్నిధిలో వెలిగించుకుంటూ నాయన మేమందరము కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
ప్రసాద్ వచ్చే ఆదివారం పాఠాలు ఎవరికి చెప్పు.